Welcome to Point Media. Tollywood star హీరోగా తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు ఎన్టీఆర్. ప్రస్తుతం ఆయన కొరటాల శివ డైరెక్షన్లో దేవర మూవీతో ఫ్యాన్స్ను అదరగొట్టేందుకు రెడీ అయిపోయారు. ఈ మూవీలో ఎన్టీఆర్కు సముద్రానికి విడదీయని బంధం ఉన్నట్లు అనిపిస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఈ మూవీలో సముద్ర వీరుడిగా తన పర్ఫార్మెన్స్ను అదరగొడుతున్నారు. ఇక తండ్రి కొడుకు పాత్రలో ఎంటర్టైన్ చేస్తున్నారు. ఈ మూవీ పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతోంది. RRR movie తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న మూవీ కావటంతో ఈ సినిమాపై భారీ అంచనాలే క్రియేట్ అయ్యాయి. ఇక ఈ మూవీలో ఎన్టీఆర్ రోల్ కూడా ఊర మాస్ లెవెల్లో ఉండటంతో ఫ్యాన్స్ ఫుల్గా ఖుషి అయిపోతున్నారు. ఈ క్రమంలో దేవర లేటెస్ట్ షెడ్యూల్ కూడా స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ సైఫ్ అలీ ఖాన్ కాంబోలో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేసి షెడ్యూల్ని కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. ఇక నెక్స్ట్ దేవర టాకీ పార్టీ స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ 5న మిస్ అవ్వకుండా పాన్ ఇండియా లెవెల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ చూపిస్తామని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా కాన్ఫిడెంట్గా ఉన్నారు. గ్లిమ్స్ కూడా బయటకు వచ్చి ఆల్ ఇండియా డిజిటల్ రికార్డును క్రియేట్ చేయబోతున్నారు. ఇక ఈ గ్లిమ్స్ విషయానికి వస్తే దేవర ఎంటైర్ గ్లిమ్స్ ఆడియన్స్ని ఓ రేంజ్లో ఎంటర్టైన్ చేసింది. ఇక మూవీ లవర్స్ని కూడా ఈ సినిమా గ్లిమ్స్ ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఈ గ్లిమ్స్కి హైలైట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని స్పెసిఫిక్గా చెప్పాలి. ఈ మూవీకి అనిరుద్ రవిచంద్ర మ్యూజిక్ అందిస్తున్నారు. దీంతో ఓ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అలాగే కంటెంట్ మీద కూడా ఫుల్ ఫోకస్ చేస్తున్నారు. ఈసారి ఎన్టీఆర్ బ్రేక్ ఈవెంట్తో పాటు బాక్సాఫీస్ రికార్డ్స్ని బ్రేక్ చేయటం పక్కా. గ్లిమ్స్తో హైప్ పెరిగిన తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రమోషనల్ కంటెంట్పై ఇప్పుడు ఫోకస్ పెరిగింది. దీనికి సంబంధించి కూడా ఫిలిం టీం గట్టిగానే ప్రిపరేషన్స్ చేస్తోంది. ఈ న్యూస్ ఎన్టీఆర్ అభిమానులకు కిక్ ఇచ్చేలా ఉంది. ఇక రిలీజ్ డేట్ విషయంలో మేకర్స్ ఇప్పటికే 2024 ఏప్రిల్ 5న దేవర మూవీని రిలీజ్ చేస్తున్నట్లు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే ఈ రిలీజ్ డేట్ కాస్త క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఏప్రిల్ 5, 6, 7 వీకెండ్స్ వచ్చాయి. ఇక 9న ఉగాది పండుగ, 11న ఈద్, 14న అంబేద్కర్ జయంతి, 17న శ్రీరామనవమి, 18 నుంచి మళ్ళీ వీకెండ్ స్టార్ట్ అవుతుంది. సో దేవర మూవీకి పండగల ఎఫెక్ట్తో కలిసి వస్తుందని అనటంలో ఎలాంటి డౌట్ లేదు. కొరటాల కూడా ఈసారి ఎన్టీఆర్ కోసం రిలీజ్ డేట్ చాలా పగడ్బందీగానే ప్లాన్ చేశారు. ఈ విషయం ప్రెజెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్లు ఈసారి కలెక్షన్లు కూడా ఓ రేంజ్లో వస్తాయని, దేవరకి కలెక్షన్లు సరికొత్త బెంచ్ మార్క్ని సెట్ చేస్తుందని అంటున్నారు. ఈ న్యూస్తో ఎన్టీఆర్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు.